డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం వెదురుపాక విజయదుర్గాపీఠం యాభై రెండవ వార్షికోత్సవం ఈ నెల పదహారవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పీఠం పిఆర్ఓ వాడ్రేవు వేణుగోపాల్ తెలిపారు. విజయదుర్గ అమ్మవారికి జరిగే ప్రత్యేక పూజలతో పాటు మూడు రోజులు నిర్వహించే కార్యక్రమాల వివరాలను ఆయన మీడియాకు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః.
హర్షికోత్సవాలకు తరలివచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.
ఓం శ్రీ విజయ దుర్గాదేవి నమః. శ్రీ విజయ దుర్గపీఠ యాభై రెండు పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులు కూడా ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు పద్దెనిమిది వరలక్ష్మి వ్రతం నాడు స్వయంగా అమ్మవారు స్వామివారికి మంత్రం ఇచ్చిన తర్వాత స్థాపించబడిన ఈ పీఠం యాభై రెండు సంవత్సరంలో పూర్తి చేసిన ఈ పద్దెనిమిదో తారీఖుతో యాభై మూడో సంవత్సరంలో అడుగుతోంది. అలాగే ఆగస్టు పదహారో తారీఖు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఎనభై తొమ్మిదిలో జరిగింది. దాన్ని పురస్కరించిన పదహారు, పదిహేడు, పద్దెనిమిది ప్రతి సంవత్సరం వార్షికోత్సవాల కింద జరపడం జరుగుతోంది. ఈ సంవత్సరం ఆగస్టు పదహారు విశేషం ఏంటంటే తెలుగు తిథుల ప్రకారం వరలక్ష్మి వ్రతం స్వామివారికి మంత్రం ఇచ్చిన రోజు అమ్మవారు అది పీఠ విగ్రహ ప్రతిష్ఠ పురస్కరించుకుని కొల్హాపూర్ మహాదేవస్థానం వారు ఇక్కడికి వచ్చి మహాలక్ష్మీదేవికి యాగం, అర్చన, అభిషేకం చేసి వెళ్తారు. అలాగే తదనంతరం ఆ వేళ సాయంకాలం తిరుత్తణి దేవస్థానం వాళ్ళ చేత వల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం జరుగు అంగరంగ వైభవంగా జరుగుతుంది. పదిహేడవ తారీఖు ఉదయం అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వారి చేత ఇక్కడ అమ్మ స్వామివారికి తిరుమంజనం, అనంతరం కళ్యాణం జరపబడింది. అలాగే సాయంకాలం అన్నవరం అన్నవరం దేవస్థానం చేత సత్యనారాయణ స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరపబడుతుంది. పద్దెనిమిదో తారీఖు ఉదయం భద్రాచల పండితుల చేత శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుంది. సాయంకాలం తిరుమల తిరుపతి దేవస్థానం పీఠానికి బహుకరించిన శ్రీ విజయ వెంకటేశ్వర స్వామికి అంగరంగ వైభవంగా వైఖానస ఆగమంలో కళ్యాణం జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు.